పన్నీర్ టిక్కా మసాలా ఎలా తయారు చేయాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. అలాగే దానికి కావాల్సినటువంటి పదార్థాలు ఒకసారి చెప్తాను చూడండి. పెరుగు ఒకటిన్నర కప్పు, శనగపిండి ఒకటి పాయింట్ ఐదు టీ స్పూన్, అలాగే జీలకర్ర అర టీ స్పూను, అల్లం తెల్లగడ్డ పేస్టు ఒక టీ స్పూను, కారం దానికి సరిపడంత, అంటే మనకి ఎంత కారం సరిపోద్దో దానికి సరిపడంత, అలాగే సాల్టు దానికి సరిపడంత, గరం మసాలా, అలాగే చాట్ మసాలా పౌడర్, లెమన్ జ్యూస్ అర టీ స్పూను, పసుపు తగినంత, అట్లాగే పన్నీర్ క్యూబ్స్, తర్వాత ఎర్రగడ్డలు, టమోటాలు, పచ్చిమిర్చి, తర్వాత ఏంటంటే ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట, నూనె, ఇవన్నీ దానికి కావాల్సినటువంటి పదార్థాలు. అలాగే దాన్ని ఎలా తయారు చేసుకోవాలనేది నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో వివరించి చెప్తాను చూడండి ఒకసారి. ఫస్టు పెరుగు ఒక అరకప్పు ఒక బౌల్లో వేసుకోవాలన్నమాట. వేసుకున్నాక దాంట్లో శనగపిండి one point five tea spoon వేసుకోవాలి. దాంట్లోనే జీలకర్ర ఒకటిన్నర టీ స్పూను, అల్లం తెల్లగడ్డ పేస్టు ఇవి వేసుకోవాలన్నమాట ఒక ఒక స్పూను. అలాగే కారం అర కారం సరిపడంత టీ స్పూను, ఇవన్నీ వేసుకొని salt, garam masala, chaat masala powder, lemon juice అర టీ స్పూను ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. పసుపు తగినంత వేసుకొని ఇవన్నీ మనం బౌల్లో బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. తర్వాత మిక్స్ చేసుకున్నాక వాటిల్లోనే మనం మిక్స్ చేసుకున్న వాటిలో ఐస్ క్యూబ్స్ అనేది మనం తీసుకున్నాం కదా, పన్నీర్ క్యూబ్స్, అలాగే ఆనియన్స్, అలాగే టమోటాలు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలా. మిక్స్ చేసుకున్నాక అప్పుడు మనం స్టవ్ అనేది ఆన్ చేసి ఒక పెనం పెట్టుకొని ఆ పెనులో కొద్దిగా నూనె అనేది వేసుకోవాలన్నమాట. నూనె వేసుకున్నాక మనం ఇక్కడ తయారు చేసి పెట్టుకున్నటువంటి వీటిని ఆ నూనెలో బాగా వేయించాలి. వేయించినాక వీటిని ఒక పక్కన పెట్టాలన్నమాట. ఇవి బాగా వేయించుతాం కదా, ఇవి వేయించినాక వీటిలో వీటిలో వాటర్ అనేది పోసి తర్వాత బాగా వీటిని వేగాక నూనె ఇవన్నీ కలిసి కొద్దిగా చిక్కబడ్డాక వీటిని ఒక పక్కన అనేది పెట్టాలా. తర్వాత మళ్ళీ ఇంకొక పెనుములో ఆయిల్ పోసుకొని మనం తెల్లగడ్డలు ఎర్రగడ్డలు ఉన్నాయి కదండి, ఆనియన్స్, అవి చాలా చిన్న పీసులుగా కట్ చేసుకొని సన్న పీసులుగా వాటిని బాగా వేయించుకోవాలన్నమాట. అలాగే వేయించుకున్నాక వాటిలో తర్వాత తగినంత అల్లం తెల్లగడ్డ పేస్టు, కారం, అలాగే గరం మసాలా పౌడర్, చాట్ మసాలా పౌడర్, కొద్దిగా పసుపు, టమోటాలు, పచ్చిమిర్చి, సాల్టు ఇవన్నీ వేసుకొని బాగా వేయించాలన్నమాట. అప్పుడు మనకి కలర్ అనేది షేడ్ అవుతుంది. అప్పుడు బాగా చిక్కబడ్డాక దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక ఇవి బాగా అయిపోతాయి కదండి. అప్పుడు ఇందాక మనం పక్కన చేసి పెట్టుకున్నటువంటి అప్పుడు ఇందాక మనం పక్కన చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని వీటిలో వేసేసుకోవాలన్నమాట. ఇవి ఉడికిచాక, ఇవి ఉడికేటప్పుడు అప్పుడు మనం మళ్ళీ కొద్దిగా ఇందాక వేసిన దాంట్లో కాకుండా దీంట్లో సరిపడంత గరం మసాలా పౌడర్, అలాగే చికెన్ మసాలా పౌడర్, అలాగే కరివేపాకు, మళ్ళీ తర్వాత ఏంటంటే కొత్తిమీర, పుదీనా ఇవి కానీ వేస్తే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఒకసారి చూడండి. ఈ ఇది మనకి పన్నీర్ టిక్కా మసాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇష్టంగా తింటారు. ఓకేనా? అందరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయరా.